Montha తుఫాన్ నేపథ్యంలో కాకినాడ కలెక్టరేట్ కార్యాలయంలో ఇన్ఛార్జ్ మంత్రి నారాయణతో జిల్లా కలెక్టర్తో పాటు అన్ని శాఖల అధికారులు ప్రత్యేక సమీక్ష నిర్వహించారు. అయితే తీరం ఎక్కడ సముద్రం దాటుతుంది, సముద్రం ఏ ఏ సముద్ర తీర ప్రాంతంలో ఈ తుఫాను తీరం దాటుతుంది అన్న విషయంపై అయితే మాత్రం అధికారులు పూర్తి స్థాయిలో అంచనాకు రాలేనప్పటికీ ప్రస్తుతం సమాచారం మేరకు పిఠాపురం తుని ఈ మధ్య ప్రాంతంలో తీరం దాటే అవకాశం ఉందని అధికారులు అయితే మాత్రం ఒక అంచనా వేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో కాకినాడ జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలతో పాటు అన్ని మండలాలకు ప్రత్యేక అధికారులను నియమించారు. ఉప్పాడ మొదలుకుని ఏదైతే ఉప్పాడ కాకినాడ రూరల్ ఉప్పాడ సముద్ర తీరం మొదలుకుని ఇటు శివారు ఏదైతే అద్దరపేట సముద్ర తీర ప్రాంతం ఉందో జిల్లా దాదాపు అక్కడ వరకు కూడా మత్స్యకారులను అప్రమత్తం చేయడంతో పాటు ప్రత్యేక క్రేన్ల సహాయంతో లంగర్లు వేసిన ఈ బోట్లన్నీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడం, ఈ తుఫాను ప్రభావితం సమయంలో వచ్చే వీచే గాలులు కానీ భారీ వర్షాలు కానీ సముద్రం ముందుకు రావడం కానీ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అన్నది పూర్తి స్థాయిలో మత్స్యకారులకు కానీ ప్రజలకు కానీ వివరించే విధంగా మండల అధికారులను సిద్ధం చేస్తున్నారు. దీంతో ఈ సమీక్షలో కూడా ప్రధాన అంశాలు కలెక్టర్ ప్రత్యేక అధికారులందరికీ కూడా వివరించారు. ఈ నియోజకవర్గ స్థాయి అధికారులు అదేవిధంగా మండల స్థాయి అధికారులు కూడా పూర్తి స్థాయిలో వివరిస్తున్న పరిస్థితి నెలకొంది. నిజానికి ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలంటూ కూడా అధికారులకైతే మాత్రం కలెక్టర్ సూచనలు ఇస్తున్న పరిస్థితి నెలకొంది. దాదాపు కాసేపటి కిందట ఇన్ఛార్జ్ మంత్రి కాకినాడ జిల్లాకు సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రి నారాయణతో పాటు కాకినాడ సంబంధించిన కలెక్టర్ కూడా ఈ సమీక్షలో పాల్గొని పలు విషయాలు కూడా వివరించారు. ప్రస్తుతం అయితే మాత్రం కాకినాడ జిల్లాకు సంబంధించి కొన్ని ఫేక్ వీడియోలు తిరుగుతున్నాయి, విపరీతమైన వర్షాలు కురుస్తున్నట్లు గాలులు వేస్తున్నట్టు. ప్రస్తుతానికి అలాంటి పరిస్థితి నిజానికి కాకినాడ జిల్లాలో ఎక్కడా లేదని చెప్పుకోవచ్చు. ఒక మోస్తరు వర్షాలతో పాటు చిన్నపాటి గాలులు మాత్రమే కురుస్తున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. అయితే ఈ తుఫాను ప్రభావం అనేది మంగళవారం ఉదయం నుంచి తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. సోమవారం రాత్రి నుంచి మారే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం ఇబ్బందికర పరిస్థితులు అయితే ఇప్పటి వరకు లేని పరిస్థితి నెలకొంది. రాత్రి నుంచి కానీ తెల్లవారుజాము నుంచి కానీ భారీ గాలులు వీచే అవకాశం ఉంది. మంగళవారం తెల్లవారుజామున ఈ తీరం దాటే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.
ఈ మంత తీవ్రమైనటువంటి తుఫాను హెచ్చరికల నేపథ్యంలో కాకినాడ జిల్లాలో దాదాపు ఐదు మండలాలు మనకి సివియర్లీ ఎఫెక్ట్ ఉంటుంది. పెద్దాపురం డివిజన్లో ఒకటి, మాకు మిగిలినవి కాకినాడ డివిజన్లోను. సో కాకినాడ ఆర్డీఓ కింద ఈ నాలుగు మండలాలు నేను పర్యవేక్షిస్తున్నాను. సివియారిటీని దృష్టిలో పెట్టుకుని దాదాపు తొంభై పునరావాస కేంద్రాలను ఇప్పటికే గుర్తించి ఏర్పాటు చేయడం జరిగింది. వాటిలన్నిటికీ ఇన్ఛార్జీలు పెట్టారు. జనరేటర్ సౌకర్యం ఇచ్చే ఇప్పిస్తున్నాం మేము. అదేవిధంగా కంటిన్యూస్ డ్రింకింగ్ వాటర్కి కూడా ఆర్డబ్ల్యూఎస్ వారితో ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు ఫిషర్మ్యాన్ ఏరియాలో నేరుగా ప్రభావం చూపేటువంటి మండలం మాకు ఉప్పాడ కొత్తపల్లి ఉంటుంది. ఎందుకంటే దాదాపు ఒక రెండు వేలు కుటుంబాల దాకా సముద్రం ఒడ్డున ఇళ్ళు ఉంటాయి. వాటిలన్నిటికీ ఖచ్చితమైనటువంటి ప్రభావం ఉంటుంది కాబట్టి వారందరినీ కూడా రేపు ఉదయం నుండి పునరావాస కేంద్రాలకి వచ్చామనేసి హెచ్చరించడం జరిగింది. ఆటోల ద్వారా వారందరినీ హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా మత్స్యకార పెద్దలందరితోటి కూడా ఇప్పుడే ఒక రెండు వందల మందితోటి అన్ని గ్రామాల నుండి మీ సమావేశం జరిపి వారందరి సహకారం కోరటం జరిగింది. కొంచెం రెసిస్టెన్స్ ఇస్తూ ఉంటారు. మేము చాలా తుఫాను చూసామండి, ఏం పర్వాలేదు అనేటువంటిది రెసిస్టెన్స్ ఇస్తూ ఉంటారు. బట్ ఇది అన్నిటి తుఫాను వంటిది కాదు, మనకి తీరం దాటుతున్నది, ఇంత ఎక్కడో తీరం దాటే తుఫాను కాదు కాబట్టి హెవక్ మనకే ఎక్కువగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో అందరికీ నచ్చడం జరిగింది. అదేవిధంగా హోప్ ఐలాండ్లో ఒక నూట పది మంది ఉండిపోయారు వారు. ఆ నూట పది మంది తీసుకురావడానికి ఐదు టగ్గు బోట్లతోటి పోలీసు, రెవెన్యూ సిబ్బంది ఉదయం నుండి అక్కడే ఉన్నారు. ఈ చర్యలందరూ అన్ని మండలాల్లోనూ ఒకేలాగా ఉంటాయి సార్. అక్కడైతే మనకి ఇంటెన్సిటీ తేడాన్ని బట్టి మనకి ఉప్పాడ దగ్గర తీరం దాటుతుంది అంటున్నారు. నెక్స్ట్ ఉప్పాడలో చాలా ఇళ్ళు అన్నీ కూడా చాలా గ్రామాలు సముద్రం ఒడ్డునే ఉంటాయి కాబట్టి మాకు అక్కడ ప్రత్యేకమైన కాన్సన్ట్రేషన్ చేసి మొత్తం ఎంఆర్ఓలు, ఎండిఓలు, ఇద్దరు డిప్యూటీ కలెక్టర్స్ని అక్కడే డిప్లాయ్ చేయడం జరిగింది. నలుగురు ఎండిఓస్ని, ఎంఆర్ఓస్ని కూడాను ప్రత్యేకంగా. అదేవిధంగా కాకినాడ రూరల్లో మనకి పగడాలపేట కానీ, సూర్యరావుపేట కానీ, అటు అంటే కాకినాడ టౌన్కి అవతల పక్కన ఉండేటివి, టౌన్కి అవతల పక్కన ఉండేటువంటివి దాదాపు ఏడెనిమిది గ్రామాలు ఉంటాయి. అవి కూడా సముద్రం ఒడ్డునే ఉంటాయి కానీ అంత మరీ నీళ్ళలోకి ఉండవు. బట్ హెవోక్ అంటే గాలి విపరీతంగా రావటం వల్ల జరిగే నష్టం అయితే ఉంటుంది కాబట్టి కాకినాడ అర్బన్లోని ఏటిమోగా ఒకటి వాటిలన్నింటినీ కూడా మేము అంతే తీవ్రతోటి అన్ని జాగ్రత్తలు తీసుకోవటం జరుగుతున్నది.